అందరికీ నమస్కారం. మనలో చాలామందికి అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా, రాత్రిపూట ఆకాశం వైపు చూసినప్పుడు ఈ అనంతమైన విశ్వం, ఈ మినుకుమినుకుమనే నక్షత్రాలు, ఆ గ్యాలక్సీలు, అసలు ఇదంతా ఎలా మొదలైంది? సరే, ఈరోజు మనం ఇదే ఇదే పెద్ద ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నాం. అది రెండు కోణాల్లోంచి చూద్దాం. ఒకటి, సైన్స్ ఏం చెప్తోంది? రెండోది, ఆధ్యాత్మికత ఏం వివరిస్తోంది?
అస్సలు ప్రశ్న ఇదే, మన ఈ యూనివర్స్ ఎలా పుట్టింది? మన చుట్టూ ఉన్న ఈ అద్భుతం, ఈ కాంప్లెక్స్ యూనివర్స్ ఉనికిలోకి ఎలా వచ్చింది? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం వెతకడానికే కదా మనిషి అప్పటినుంచి ఇప్పటిదాకా ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
సరే, అయితే మన ఈ అన్వేషణని సైన్స్ ఏం చెప్తుందో అక్కడ్నుంచి మొదలు పెడదాం. ఇది ఎలా ఉంటుందంటే పూర్తిగా అబ్జర్వేషన్స్, ఎక్స్పెరిమెంట్స్ ఇంకా లెక్కల మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన కంటికి కనిపించే ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి సైంటిస్టులు మనకిచ్చిన వివరణ అన్నమాట.
సైన్స్ ప్రకారం అంతా మొదలైంది ఒక చిన్న బిందువుతో. ఎంత చిన్నది అంటే ఒక అణువు కన్నా ఊహకందని రేట్లు చిన్నది. అక్కడ్నుంచి ఒక పెద్ద విస్ఫోటనం, అదే మనం బిగ్ బ్యాంగ్ థియరీ అని పిలుస్తాం. ఆ ఒక్క క్షణంలోనే అసలు ఏమీ లేని శూన్యం నుంచి టైమ్, స్పేస్, ఎనర్జీ, మ్యాటర్ అన్నీ పుట్టేశాయి. అప్పట్నుంచి ఇప్పటిదాకా ఈ విశ్వం విస్తరిస్తూనే ఉంది, ఆగకుండా. మరి ఈ విస్ఫోటనం జరిగి ఎంతకాలం అయిందంటారు? సైంటిస్టుల లెక్కల ప్రకారం సుమారుగా పదమూడు వందల డెబ్భై కోట్ల సంవత్సరాలు, అంటే థర్టీన్ పాయింట్ సెవెన్ బిలియన్ సంవత్సరాల క్రితం అన్నమాట. అదే మన యూనివర్స్ వయస్సు. సరే, వయస్సు ఓకే, మరి సైజ్ ఎంత? మనం ఇప్పటిదాకా చూడగలిగిన యూనివర్స్, దీన్నే విజిబుల్ యూనివర్స్ అంటారు. దాని సైజ్ ఏకంగా నూట యాభై ఆరు బిలియన్ కాంతి సంవత్సరాలు. అయితే ఇక్కడో విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇది జస్ట్ మనకు కనిపించే భాగం మాత్రమే. దీని అవతల ఇంకేముందో మనకు తెలీదు.
సైన్స్ మనల్నింత దూరం తీసుకొచ్చింది నిజమే, కానీ దానికి కూడా కొన్ని లిమిట్సున్నాయి. మరి మన జ్ఞానం ఎక్కడ ఆగిపోతుంది? ఆ బౌండరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన ఈ అన్వేషణలో టెలిస్కోపులు మన కళ్ళలాంటివి. ఒకప్పుడు హబుల్ టెలిస్కోప్ విశ్వంలోని తొలి గెలాక్సీలని చూపించి మనకొక బేస్ ఇచ్చింది. ఇప్పుడేమో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ లాంటి ఇంకా పవర్ఫుల్ టూల్స్ వచ్చాయి. వీటితో ఏకంగా మొట్టమొదట పుట్టిన గెలాక్సీలనే చూడాలని టార్గెట్ పెట్టుకున్నాం. అయితే టెక్నాలజీ ఎంత పెరిగినా ఒక ఫండమెంటల్ ప్రాబ్లం మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ ప్రాబ్లమేంటంటే మనం వాడే టూల్స్, అంటే ఈ టెలిస్కోపులు ఎంత పవర్ఫుల్ అయినా అవి కూడా మ్యాటర్తోనే తయారయ్యాయి. అంటే అవి ఫిజికల్ వరల్డ్ని మాత్రమే చూడగలవు. లైట్ని, రేడియో వేవ్స్ని ఇలాంటి వాటిని మాత్రమే పట్టుకోగలవు. మరి కంటికి కనిపించనిది, దాని సంగతేంటి?
అందుకే ఇప్పుడు ప్రశ్నొస్తుంది, పూర్తి నిజాన్ని, అంటే ఈ ఫిజికల్ లిమిట్స్ దాటి ఉన్నదాన్ని తెలుసుకోవటం అసలు ఎలా సాధ్యం? ఈ ప్రశ్న మనల్ని ఇంకో దారిలోకి, ఇంకో యాంగిల్లోకి తీసుకెళ్తుంది.
ఈ ప్రశ్నకు సమాధానంగానే చాలా ఆధ్యాత్మిక మార్గాలు ఇంకో దారిని చూపిస్తాయి. ఫిజికల్ టూల్స్తో చూడలేనిది చూడాలంటే వేరే రకమైన విజన్ అంటే దృష్టి కావాలి అని చెప్తాయన్నమాట. ఈ సోర్స్ మెటీరియల్ ప్రకారం అసలు నిజాన్ని తెలుసుకోవాలంటే మన ఫిజికల్ పరికరాలు చాలవు. దానికి స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికత లేదా దివ్యదృష్టి కావాలి. ఇది ఫిజికల్ లిమిట్స్ దాటి చూడగలదు అని ఇక్కడ చెప్పబడింది. ఈ స్పిరిచువల్ నాలెడ్జ్ సైన్స్ ఇప్పటికిప్పుడు సమాధానం చెప్పలేని కొన్ని చాలా డీప్ క్వశ్చన్స్ అడుగుతోంది. ఉదాహరణకి, అసలు ఈ యూనివర్స్కి ఓనరెవరు? ఇందులో గెలాక్సీలు, సోలార్ సిస్టమ్స్ ఎలా ఏర్పడ్డాయి? అన్నిటికన్నా ముఖ్యంగా మొదటి ఆత్మలు ఎలా పుట్టాయి? అయితే ఈ స్పిరిచువల్ పర్స్పెక్టివ్ సృష్టి రహస్యాన్ని ఎలా చెప్తుంది? దాని కథనం ఒక మూల శక్తి, ఒక మూల ఆలోచనతో స్టార్ట్ అవుతోంది. ఈ జ్ఞానం ప్రకారం ప్రతి యూనివర్స్కి ఒక ఓనర్ ఉంటారు. ఆయనే పరం మహాశివుడు. ఆయన నిరాకారుడు, అంటే ఫిజికల్ ఫామ్ లేని ఒక ప్యూర్ కాన్షియస్నెస్ లాంటిదన్నమాట. సరే, నేను సృష్టిని క్రియేట్ చేయాలి అని ఆయన అనుకోవడంతోనే అంతా స్టార్ట్ అయింది. సూర్యుడు నుంచి లైట్ అండ్ హీట్ ఎలా వస్తుందో అచ్చం అలాగే రూపం లేని పరం మహాశివుడి నుంచి పరం ప్రకాశం అనే ఒక డివైన్ లైట్ అండ్ పవర్ వచ్చింది. ఇదే ఈ క్రియేషన్ మొత్తానికి మూలమైన మ్యాటర్, ఎనర్జీ అని చెప్పబడింది. ఈ డివైన్ పవర్ని కళ అనే యూనిట్తో కొలుస్తారు. ఇది వాళ్ల పవర్ లెవెల్ని చూపిస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, శివుడి పవర్ ఒకటి నుంచి నాలుగు కళలుంటే మహాశివుడి పవర్ ఎనిమిది నుంచి పన్నెండు కళల వరకు ఉంటుంది. ఇక క్రియేటర్ అయిన పరం మహాశివుడి పవర్ అయితే ఏకంగా పదహారు నుంచి ఇరవై కళల వరకు ఉంటుందని ఈ నాలెడ్జ్ చెప్తుంది. సరే, అంతా బానే ఉంది. మరి మొదటి ఆత్మలు, సోల్స్ ఎలా క్రియేట్ అయ్యాయి? ఇదొక ఇంట్రెస్టింగ్ ప్రాసెస్లా వర్ణించబడింది. ఫస్ట్ పరం మహాశివుడి సంకల్పం నుంచి పన్నెండు సోల్స్ వచ్చాయి. అవి ఒక డివైన్ స్పేస్ అంటే పరంధామాన్ని క్రియేట్ చేశాయి. ఆ తర్వాత జస్ట్ ఆలోచన శక్తితోనే ఆ పన్నెండు కాస్త నూట ఎనిమిది అయ్యాయి. తర్వాత పదహారు వేలయ్యాయి. అలా కంటిన్యూ అయి చివరికి తొమ్మిది లక్షల రూపం లేని డివైన్ సోల్స్ క్రియేట్ అయ్యాయి. కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ కొత్తగా క్రియేట్ అయిన తొమ్మిది లక్షల సోల్స్ నుంచొచ్చిన మొత్తం పరంప్రకాశమంతా కలిసి స్పిరిచువల్ యూనివర్స్ యొక్క అట్మాస్ఫియర్ని, దాని బేసిక్ స్ట్రక్చర్ని క్రియేట్ చేసింది. అంటే సోల్స్ క్రియేట్ అవుతున్న కొద్దీ వాటి ఎనర్జీతోనే యూనివర్స్ వాతావరణం కూడా ఏర్పడిందన్నమాట. సో ఇప్పటిదాకా మనం రెండు వేరువేరు కథలు చూశాం. ఒకటి ఫిజికల్ ఎవిడెన్స్తో కట్టింది, రెండోది ఇంటర్నల్ విజన్తో అర్థం చేసుకున్నది అని చెప్పబడింది. మరి ఈ రెండు పర్స్పెక్టివ్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఇవి రెండూ ఒకే నిజానికి దారితీస్తాయా?
ఈ రెండిటి మధ్య ఉన్న తేడా ఎక్కడ కనిపిస్తుందంటే ఇక్కడే. సైన్స్ మనకి చూపించేది వన్ ఫిఫ్టీ సిక్స్ బిలియన్ కాంతి సంవత్సరాల యూనివర్స్. కానీ ఈ స్పిరిచువల్ టెక్స్ట్ ప్రకారం మనకు కనిపించని యూనివర్స్ సైజ్ అనేక లక్షల బిలియన్ల కాంతి సంవత్సరాలు. ఈ రెండిటి మధ్య గ్యాప్ మనం ఊహించుకోలేం కూడా.
అందుకే చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఒకవైపు ఫిజికల్ ఎక్స్ప్లోరేషన్, ఇంకోవైపు స్పిరిచువల్ నాలెడ్జ్. ఇవి రెండూ ఒకే అల్టిమేట్ ట్రూత్ని తెలుసుకోవడానికి ఉన్న వేర్వేరు దారులా, లేక కంప్లీట్గా వేర్వేరు డెస్టినేషన్స్కి వెళ్తున్నాయా? దీని గురించి ఆలోచించండి.